ఒక రాకుమారి కోసం బహుమతి. ప్రభాతపూర్ రాజు ఆందోళన చెందాడు. ఈ పాటికి తన ఒక్కగానొక్క కుమార్తె రాకుమారి ప్రియ వివాహం జరిగిపోతుందని ఆయన ఆశించాడు. వరులకు కొదవలేదు, ఎందుకంటే రాకుమారి అపారమైన అందగత్తె. ఆమెను వివాహం చేసుకున్న వ్యక్తి ఒకరోజు రాజ్యానికి పాలకుడు అవుతాడు. అన్ని శక్తులు మరియు సంపదలు అతనికే దక్కుతాయి. ముగ్గురు యువరాజులు రాకుమారి మనసు గెలవాలని నిత్యం రాజభవనాన్ని సందర్శిస్తూ ఉండేవారు. ఆ ముగ్గురు యువరాజులు కూడా పూర్తిగా అర్హులే. వారు అందంగా ఉండేవారు మరియు ప్రతి ఒక్కరూ గొప్ప భారతీయ రాజ్యాల పాలకుల వంశానికి చెందినవారే. కాని లాభం లేకపోయింది. ఆ ముగ్గురు యువరాజులలో ఎవరిని వివాహం చేసుకోవాలో రాకుమారి నిర్ణయించుకోలేకపోయింది. అప్పుడు ఈ సమస్యాత్మకమైన విషయాన్ని పరిష్కరించడానికి రాజుకు ఒక ఆలోచన వచ్చింది. అందుకని రాకుమారిని పిలిపించి ఆమెతో ఇలా అన్నాడు: నెలలు గడిచిపోతున్నాయి, అయినా ఈ ముగ్గురు యువరాజులలో ఎవరిని పెళ్లి చేసుకోవాలో నువ్వు ఇంకా నిర్ణయించుకోలేకపోయావు. అందుకే నేను యువరాజులకు ఒక పని అప్పగించాలని సూచిస్తున్నాను. ఎవరు ఆ పనిని బాగా చేస్తే వారికే నీ చేయి లభిస్తుంది. అది అద్భుతంగా ఉంది అని సంతోషంగా అంగీకరించింది రాకుమారి. అందుకని మరుసటి రోజు ఆ ముగ్గురు యువరాజులను రాజభవనంలో భోజనానికి ఆహ్వానించారు. వారు విందు ముగించిన తరువాత రాజు తన కుర్చీలో వెనుకకు వాలి ముగ్గురు యువరాజులను ఆమోదంగా చూస్తూ, మీలో ప్రతి ఒక్కరూ నా కుమార్తెను వివాహం చేసుకోవాలని కోరుకుంటున్నారు అని నవ్వుతూ అన్నాడు. ఇప్పుడు నేను ప్రతిపాదించేది ఏమిటంటే, ముప్పై రోజులలోపు రాకుమారికి అత్యంత ఆమోదయోగ్యమైన బహుమతిని తీసుకువచ్చిన వ్యక్తికి ఆమె చేయి లభిస్తుంది. అద్భుతమైన ఆలోచన అని ముగ్గురు యువరాజులు దాదాపుగా ఒకేసారి ఉద్ఘాటించారు. మరియు రాకుమారిని గెలుచుకునే బహుమతి కోసం వెతకడానికి రాజభవనం నుండి దూరంగా వెళ్లడానికి ప్రతి ఒక్కరూ ఆతృతగా ఉన్నారు. రోజులు గడిచిపోయాయి. ఆ ముప్పై రోజుల చివరికి యువరాజులలో ఒకరు రాజభవనం వద్దకు గుర్రంపై వచ్చి అత్యంత అద్భుతమైన విలువైన రాళ్లతో నిండిన ఒక పెట్టెను తీసుకువచ్చారు. అతని వెనుకే దాదాపుగా రెండవ యువరాజు వచ్చి బంగారు రత్నాలతో పొదగబడిన అరుదైన ఆయుధాలను తన బహుమతిగా రాజు ముందు ఉంచారు. ఇక మనం మూడవ యువరాజు కోసం వేచి ఉండాలి అని రాజు కనుబొమ్మలు చిట్లించి ఆ బహుమతులను చూస్తూ అన్నాడు. ముప్పై రోజుల చివరి క్షణంలో మూడవ యువరాజు గుర్రంపై రాజభవనం గేట్ల ద్వారా వేగంగా వచ్చాడు. అతన్ని రాజు సమక్షంలోకి తీసుకువచ్చినప్పుడు అతని దుస్తులు మురికిగా మరియు చిరిగిపోయి ఉండటం చూసి అందరూ ఆశ్చర్యపోయారు. మరియు అతను రాకుమారి కోసం ఎటువంటి బహుమతిని తీసుకురాలేదు. మహారాజా అని రాజును ఉద్దేశించి యువరాజు అన్నాడు, నేను ఏ బహుమతులు తీసుకురాలేదు. నేను మీ క్షమాపణ వేడుకోవడానికి వచ్చాను, ఎందుకంటే ఇతర సంఘటనలు మరింత అత్యవసరమైనవిగా మారాయి. మీరు ఇచ్చిన పనిని నేను పూర్తి చేయలేకపోయాను.
రాజు కళ్లల్లో చిరునవ్వుతో యువరాజును చూశాడు. అత్యవసరమైనవిగా మారిన ఆ ఇతర సంఘటనల గురించి దయచేసి మాకు తెలియచేయగలరా? అది పెద్ద కథ కాదు ప్రభూ, అని యువరాజు వెంటనే బదులిచ్చాడు. మీ రాజ్యం నుండి రెండు రోజుల ప్రయాణంలో నేను చాలా కష్టాల్లో ఉన్న ఒక పురుషులు, స్త్రీలు మరియు పిల్లల బృందాన్ని ఎదుర్కొన్నాను. ఒక దొంగల ముఠా వారి గ్రామాన్ని దోచుకుంది. తీసుకెళ్లడానికి విలువైన ప్రతిదీ దోచుకున్న తరువాత దొంగలు గ్రామానికి నిప్పంటించారు. గ్రామస్తులు భయపడిపోయారు అని యువరాజు కొనసాగించాడు. కాని నేను నేను ఆ పురుషులందర్నీ ఏకం చేసి పక్క గ్రామాల నుండి మరికొంతమందిని సమీకరించాను. తరువాత నా అసంఘటిత సైన్యంతో నేను దొంగల ప్రాంతంపై దాడిచేసి వారిని పూర్తిగా ఓడించాను. ఇదంతా పూర్తి కావడానికి సమయం పట్టింది. కాబట్టి నేను ఇకపై మీ కుమార్తెకు వరుడిగా భావించుకోవడం లేదు. దయచేసి నన్ను క్షమించమని మాత్రమే నేను వేడుకుంటున్నాను. అవివేకం అని రాజు ఉద్ఘాటించాడు. కష్టాల్లో ఉన్నవారికి సహాయం చేయడంలో నీ ధైర్యమే నువ్వు రాకుమారికి ఇవ్వగలిగే గొప్ప బహుమతి. తన తండ్రి సైగతో రాకుమారి సిగ్గుపడుతూ నవ్వి గులాబీల దండను తీసుకుని యువరాజు మెడలో వేసింది.